ఏం సాధించారని విజయోత్సవాలు జరుపుతుందో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలో మరింతగా అప్పులు చేసినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? లేకపోతే ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? ఈరోజు రేవంత్ రెడ్డి చెప్పాలి. రాష్ట్రంలో అవినీతిని పెంచి పోషించినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? ప్రభుత్వ భూములు అమ్ముకొని పూట గడుపుకోవడానికి కోసం పరిపాలన చేస్తున్నందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? చెప్పాల్సినటువంటి అవసరం. ఈరోజు తెలంగాణ నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారా? తెలంగాణ ఆడబిడ్డలకు, తెలంగాణ మాతృమూర్తులకు అనేక రకాల హామీలు ఇచ్చారు. అది తులం బంగారం కావచ్చు, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకు ఆర్థిక సాయం కావచ్చు, పొదుపు సంఘాలకు అనేక రకాల రుణ సౌకర్యం కల్పొచ్చు. ఈరోజు పొదుపు సంఘాలకు నరేంద్ర మోడీ గారు బ్యాంకుల ద్వారా ఇచ్చేటువంటి రుణ సౌకర్యం తప్ప రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఒక్క న్యాయ పైసా కూడా ఈ రెండు సంవత్సరాల్లో అందలేదు. గతంలో కేసీఆర్ కూడా పావులా వడ్డీ ఇవ్వలేదు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అదే విధంగా ప్రయాణం చేస్తుంది. రైతులకు ప్రతి ఎకరానికి పదిహేను వేలు, రైతు కూలీలకు పన్నెండు వేలు మరి ప్రకటించి ఎక్కడ కూడా రైతులను ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. ఇలా రుణమాఫీ కూడా ఇంకా లక్షలాది మందికి అందని పరిస్థితి తెలంగాణలో. ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి డిఏలు అమలు చేయడం లేదు. బీసీలకు ఇస్తానటువంటి లక్ష కోట్లు అడ్రస్ లేదు. దళితులకు ఇస్తానటువంటి కుటుంబానికి పన్నెండు లక్షలు ఏ ఒక్క దళిత కుటుంబానికి ఈ రోజు వరకు కూడా అందలేదు. విద్యార్థులకు ఇస్తానటువంటి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఏ ఒక్క విద్యార్థికి అందలేదు. ఈ రకంగా ఏ ఒక్క హామీ కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అమలు చేయడం లేదు.